సూర్య జ్యోతి వాళ్ళైతే అక్కడ అలా కూర్చొని ఉంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి జ్యోతి గారు ఆపరేషన్కి అన్నీ సిద్ధమయ్యాయి, మీరు జీవన లోపలికి రండి అని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంతలో జ్యోతి అయితే ఇందమ్మని అత్తయ్య గారు జీవన ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏది జీవన ఎక్కడికి వెళ్ళింది, పారిపోయిందా ఏంటి అని చెప్పి ఇందమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో జీవన వచ్చి నేను ఇక్కడే ఉన్నాను డాడీ, వచ్చేసాను అని చెప్పి జీవన అయితే వస్తుంది. అది చూసి ఇందమ్మ అయితే అమ్మయ్య ఇంకా ఎక్కడికైనా పారిపోయేవేమో అనుకున్నానే బాబు అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక సూర్య అయితే జ్యోతి జీవనతో ఇలా అంటూ ఉంటాడు, జీవన అదిగో అమ్మతో వెళ్ళు, నువ్వేమీ టెన్షన్ పడకు, అంతా బాగానే జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడకుండా లోపలికి వెళ్ళని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జ్యోతి అయితే జీవనాన్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక్కడ వా ఇక వాళ్ళైతే జ్యోతిని ఒక పక్కకి జీవనాన్ని ఒక పక్కకి పంపిస్తారు. జీవనాకి ఒక నర్సు నర్సు వచ్చి డ్రెస్ ఇచ్చి ఇదిగోండి ఈ డ్రెస్ చేంజ్ చేసుకొని రండి అని చెప్పి అంటుంది. చేంజ్ చేసుకొని జీవన వస్తుంది. రాగానే అక్కడ కూర్చుంటుంది. కూర్చోగానే మేడం మీకు ఇంజెక్షన్ ఇస్తాను, అది నొప్పిగా ఉంటుంది అని చెప్పి అంటుంది. నాకు కొంచెం టెన్షన్గా ఉంది, ఒక ఫైవ్ మినిట్స్ నన్ను వదిలేయరా అని చెప్పి అంటుంది. ఇక సరే అని చెప్పి నర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ కుట్టి వచ్చి జీవనాన్ని తీసుకుని స్టోర్ రూమ్లోనికి వెళ్తుంది. స్టోర్ రూమ్లో జీవనాన్ని పెట్టేసి, జీవన నేను మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఇక్కడే ఉండు, బయట ఏం కావాలన్నా నేను చూసుకుంటాను, అమ్మని నేను కాపాడుతాను, నువ్వు మాత్రం ఇక్కడి నుండి బయటకు రాకని చెప్పి జీవనాన్ని స్టోర్ రూమ్లో పెట్టేసి కుట్టి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తుంది. Thanks for watching friends, please subscribe.